జూనియర్ ఎన్టీఆర్ నరసింహుడు సినిమానే మళ్లీ తీస్తున్నాడా కొరటాల? కొరటాల శివ నుండి మళ్లీ పాత పాత చింతకాయ పచ్చడి లాంటి సినిమానే రాబోతుందా అంటే అవునంటున్నారు సినీ విశ్లేషకులు. కొరటాల శివ టాలీవుడ్ స్టార్ డైరెక్టర్స్లో ఒకరు. అయితే ఆయన మొదటి సినిమా మిర్చి ప్రభాస్తో తీసి సూపర్ హిట్ కొట్టారు. ఆ తర్వాత శ్రీమంతుడు, జనతా గ్యారేజ్, భరత్ అనే నేను వంటి బ్లాక్ బస్టర్ సినిమాలతో ఒక్కసారిగా స్టార్ డైరెక్టర్స్లో ఒకరుగా నిలిచారు. అయితే ఆ నాలుగు బ్లాక్ బస్టర్స్ క్రెడిట్ని ఆచార్య సినిమా పడగొట్టేసినట్టయింది. ఆ సినిమా ఫలితం ఎలా ఉన్నా లీగల్గా కొరటాల చాలా సమస్యలు ఎదుర్కొన్నారు. ఒక్కసారిగా కొరటాల గ్రాఫ్ పడిపోయింది అనుకున్న టైంలో జూనియర్ ఎన్టీఆర్ అతనికి ఛాన్స్ ఇచ్చాడు. త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత ఎన్టీఆర్ చేస్తున్న సినిమా కావడంతో దేవరా రూపంలో కొరటాలపై పెద్ద బాధ్యతే పడినట్టయింది. పైగా ఆచార్య ఫలితాన్ని మరిపించాల్సిన టైం కూడా ఇదే. అయితే కొరటాలపై ఎప్పుడూ ఓ కంప్లైంట్ ఉంటుంది. ఒకటి అతను కథలు దొబ్బేస్తాడని, ఇంకోటి పాత సినిమాల్ని అటూ ఇటూ తిప్పి మళ్లీ తీస్తాడు అనేది ఓ కంప్లైంట్. శంఖం చిత్రాన్ని, దమ్ము చిత్రాన్ని కలిపి మిర్చిగా బాల ప్రభాస్ను పెట్టి తీశారని, బాలకృష్ణ జననీ జన్మభూమిని శ్రీమంతుడుగా, గాడ్ ఫాదర్ని జనతా గ్యారేజ్గా, లీడర్ని భరత్ అనే నేనుగా తీసినట్లు చెప్పుకుంటూ ఉంటారు సినీ విశ్లేషకులు. ఆచార్య కథ విషయంలో కూడా అతను చాలా వివాదాలు ఫేస్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు దేవర కథపై కూడా కొన్ని చర్చలు మొదలయ్యాయి. ఓ పది ఊర్లకి కాపరిగా ఎన్టీఆర్ కనిపిస్తాడని ఈ సినిమాలో నటించిన ఓ జూనియర్ ఆర్టిస్ట్ చెప్పుకొచ్చాడు. కాపరి అనే పదాన్ని, ఎన్టీఆర్ పాత్రని త్రిబుల్ ఆర్లో రాజమౌళి బాగా ఎలివేట్ చేశాడని, సో దానినే కొరటాల దేవరాలో హైలైట్ చేస్తున్నాడని అంతా చెప్పుకుంటున్నారు. ఇంకొంతమంది అయితే నరసింహుడులో కూడా ఎన్టీఆర్ పాత్ర ఇలానే ఉంటుంది. ఓ ఊరి కోసం ఎన్టీఆర్ అండగా నిలబడతాడు. మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒక్కో రోజు ఒక్కో ఇంట్లో ఉంటూ వాళ్లకు ధైర్యాన్నిచ్చే విధంగా ఎన్టీఆర్ పాత్ర ఉంటుంది నరసింహుడు సినిమాలో. దేవరాలో కూడా అలాగే ఉంటుంది అనే డిస్కషన్స్ ఇప్పుడు ఊపందుకున్నాయి. కొరటాలలో ఒక టాలెంట్ ఉంది. పాత కథని తీసుకున్న హీరోకి ఎలివేషన్లు రాస్తూ బాగానే తీస్తాడు. అది కనుక వర్కౌట్ అయితే దేవర గట్టెక్కినట్టే. లేదంటే అది మరో ఆచార్యగా మిగిలిపోవడం ఖాయమంటున్నారు.